చాలా మందికి ఫేమస్ ఐటమ్ ముంత మసాలాని వీళ్ళైతే ఒకప్పుడు 1 రూపాయికి అమ్మేవారంట భయ్యా. హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. కమెంట్స్ లో చాలా మంది అయితే ఒక్కసారి ఈ తాత దగ్గర ముంత మసాలాని ట్రై చేయండి బాగుంటుందంటే నేను కూడా వచ్చేసాను ఇక్కడికి. దీని లొకేషన్ వచ్చేసి జాండ్రపేట శివాలయంకి దగ్గరలోని ఎస్బీఐ ఐటమ్ కి పక్కనే ఉండే ఈ మసాలా బండి నాగేశ్వరరావు తాత దగ్గర ఉండే మసాలా ఐటమ్ టేస్ట్ కి ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే భయ్యా. నాకైతే ముంత మసాలా మంచి స్పైసీగా కావాలని చెప్పాను. నాగేశ్వరరావు తాత అయితే తన స్టైల్లో మంచిగా తయారు చేస్తున్నారు. నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉండేది భయ్యా, అసలు ముంత మసాలా అని ఎందుకు అంటారు అని. ఇదే డౌట్ మీలో కూడా చాలా మందికి వచ్చే ఉంటుంది. ఫైనల్ గా ఈ తాతని అడిగితే చెప్పింది ఏంటి అంటే, పల్లి మసాలా అనే పాత రోజుల్లో ఇలా ముంత మసాలా అని పిలిచేవారని చెప్పారు. ఈ తాత అయితే వీళ్ళ దగ్గర ఇలా స్పూన్స్ కి బదులు తాటి ఆకులను వాడుతున్నారు. టెక్నాలజీయా. ఇంకా ఫైనల్ గా తాత అయితే ముంత మసాలాని, అదేనండి పల్లి మసాలా అయితే నీట్ గా ప్రిపేర్ చేసి ఇచ్చేశారు భయ్యా. ఈ పల్లి మసాలా టేస్ట్ అయితే నిజంగా నేను తిన్న చాలా చోట్ల కంటే ఇక్కడ టేస్ట్ మటుకి చాలా డిఫరెంట్ గా కిరాక్ ఉంది భయ్యా. వీళ్ళ దగ్గర మసాలా టేస్ట్ అయితే నాకు తెలిసి అందరికీ నచ్చుతుంది భయ్యా. కానీ ప్రైస్ ఒక్కటే కొంచెం ఎక్కువగా ఉందని నాకు అనిపించింది భయ్యా. మీకు కూడా ముంత మసాలా అంటే ఇష్టం ఉంటే కమెంట్స్ లో తప్పకుండా హార్ట్ సింబల్ ని కమెంట్ చేసి మన Software Sunny Vlogs and YouTube channel ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి భయ్యా. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి ఫుడ్ వ్లాగ్స్ తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన పేజ్ ని ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా. లేకపోతే మీ లైఫ్ లో టేస్టీ ఫుడ్ ఐటమ్స్ ని మిస్ అయిపోతారు.